కాదా? ఇది నీకు, ఇది నాకు ఇయ్యటం నీకు ఇష్టమా కాదా? లేకపోతే నా యొద్ద నుంచి నువ్వు తీసి. మనం దేవుని చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు, దేవుని చిత్తాన్ని మనం తెలుసుకున్నప్పుడు, మనము ఆయన చిత్తం తప్ప నుంచి ఇంకోటి చేయటానికి కొరకు ఇష్టపడము. అంటే మనం అడగాల, అయితే వేటిని అడగాలంట? మన సుఖభోగముల నిమిత్తం కాకుండా. మనము ఇయర్ ఎండింగ్కి వస్తున్నాం. మరి ఇయర్ ఎండింగ్ లో మరి మనం దేని కొరకు అడగాల? ఇన్ని సంవత్సరాలు మనం ఏం అడిగాం? నాకు అది కావాలా, లిస్ట్ పెడతాం కదా. మన కొరకే మనం ప్రార్థన చేసుకుంటాం, స్వార్థపరులుగా మనం ప్రార్థన చేస్తాం. అయితే దేవుడు మనల్ని మన మనోనేత్రములు వెలిగింపజేసి మనల్ని ఏం చేశాడంట? ఎన్లార్జ్ చేశాడంటే మనకు మన సరిహద్దులను విశాలపరుస్తూ అనేకుల కొరకు ప్రార్థించే వారంగా దేవుడు చేస్తా వచ్చాడు. దాన్ని బట్టి దేవునికి మనం ఏం చేయాలంట? కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత.